ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ సూర్యనారాయణ స్వామి దేవాయ నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ నెల ఇరవై ఒకటవ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద బహుళ అమావాస్య, భానువాసరే, ఆదివారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం ఒంటి గంట ఏడు నిమిషాలైంది. భక్తుని నోట భగవంతుని పాట సంఖ్య సున్నా సున్నా తొంభై ఐదు. ఈరోజు భక్తుని నోట భగవంతుని పాట సంఖ్య తొంభై ఐదు. కీర్తిశేషులు కాకుత్థ్సం శేషప్ప కవివారు వ్రాసిన ధర్మపురి నృకేసరి శతక పద్యములను పాడుకుంటున్న పరంపరలో భాగంగా ఈరోజు పద్దెనిమిదవ రోజు అరవై తొమ్మిదవ పద్యం నుంచి డెబ్భై రెండవ పద్యం వరకు పాడుకుని ఆనందిద్దాం. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఇప్పుడు కీర్తిశేషులు కాకుత్థ్సం శేషప్ప కవి వ్రాసిన ధర్మపురి నృకేసరి శతక పద్యములు అరవై తొమ్మిదవ పద్యం చంపకమాల. చంచల చిత్తుడన్ బరమజారుడ బాతకుండనే కొంచెము వారితోడ జతకూడి చరింపుదు నా గుణాలు వర్ణించతరంబుగాదు సుమీ. నీవిపుడన్ని క్షమించి నన్ను రక్షించుమీ నీకు మ్రొక్కెదన్ కేశవ ధర్మపురి నృకేసరి. ఇప్పుడు డెబ్భైవ పద్యం ఉత్పలమాల. అంధున కద్దమేమిటికి నందము చెప్పిన ముండమోపికిన్, అంధున కద్దమేటికి నందము దప్పిన ముండమోపికిన్, గంధపు పూతలేమిటికి గాననమందు జరించు కోతికిన్ సింధుజరత్నమేటికి జడ్డ దురాత్మునకెన్నడైన నీ గ్రంథపు విన్కి ఏమిటికి గట్టెగా ధర్మపురి నృకేసరి. చంపకమాల పద్యం మరొకటి, డెబ్భై ఒకటవ పద్యం. బురదను బొర్లుచున్న ఎనుబోతుల కేటికి మంచి గంధముల్ గురుతుగా భవ్వు భవ్వు మను కుక్కల కేటికి బుర్ర కొల్ములున్ గురుతుగా భవ్వు భవ్వు మను గుక్కల కేటికి కుక్కల కేటికి బూర కొమ్ములున్ గరకదే ఏలగాట్పునకు గారము తమ్మలపాకుకెందుకున్ నిరుపమ దుష్టుకెందుకురా నీ కథ ధర్మపురి నృకేసరి. ఇప్పుడు డెబ్భై రెండవ పద్యం, ఈరోజు చివరి పద్యం. ఏనుగు బోవజూచి ధ్వనులెత్తుచు గుక్కలు గూయగా సాగుచో దాని మనస్సు కోపపడి దందడి వానిని వెంబడించునే. మానవులందు సజ్జనుల మత్తులు కొందరు గేలిసేయుచో ఆనరుడల్గి వాండ్ర బదులాడునే ధర్మపురి నృకేసరి. రేపు తిరిగి భక్తుని నోట భగవద్గీత మోక్ష సన్యాస యాగంలో యోగంలో మనం నలభై ఒకటవ శ్లోకం నుంచి నలభై ఐదు శ్లోకముల వరకు పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. శ్రీ స్వామిని ధర్మపురి క్షేత్రంలో వెలిసిన నరసింహస్వామి వారిని వీక్షించుకుని ఆనందిద్దాం. ఓం నమో శ్రీలక్ష్మీ నృసింహదేవాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. సెలవు, నమస్కారం.